ఒక్కడు పచ్చబ్యాచ్ను ఉచ్చపోయిస్తున్నాడు. ఇది అన్నది ఆయనకు ఆయన కాదు, ప్రత్యర్థులే భయపడుతున్న మాటలివి. ఇది కాలమహిమో జగన్ మహిమో కావచ్చు అని మరణించిన ఆ మీడియా మొఘల్ ఈనాడు రామోజీరావు భయపడ్డ రోజులవి. ఇక అందరినీ భయపెట్టే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సైతం 40 ఏళ్లు పాలిటిక్స్ ఉన్న చంద్రబాబును చుక్కలు చూపిస్తున్న జగన్ ధైర్యంకు సెల్యూట్ అంటూ చెప్పుకొచ్చారు. ఇక సావగొట్టి చెవులు మూస్తున్నాడు జగన్ అంటూ ప్రత్యర్థిని పవన్ ప్రశంసించాడు. ఇక చంద్రబాబు అయితే ఎన్ని గట్స్ ఉండాలండి ఇలా చేయడానికి అంటూ చెప్పుకొచ్చారు. ఇలా కూటమి కడితే కానీ ఓడించలేని వ్యక్తి జగన్. TDP, బీజేపీ, జనసేన కూటమి కడితేనే కానీ ఒక్క జగన్ను ఓడించలేకపోయారు. జనసేన లేకున్నా బీజేపీ కలవకున్నా చంద్రబాబు గుండు సున్నా అని అందరికీ తెలుసు. అందుకే జగన్ ఎప్పుడూ ఎక్కడా భయపడరు, ఎవరికీ తల వంచరు. అలాంటి జగన్కు అధికారంలో ఉన్నప్పుడు ఇదే రాధాకృష్ణ, రామోజీ, బాబు, పవన్లు భయపడ్డారు. ఇప్పుడు ఆ వీడియోను కొందరు సృజనశీలురు క్రియేటివ్గా తయారు చేసి వదిలారు. అది ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఆ వీడియోను మీరు చూసి ఎంజాయ్ చేయండి.
40 ఏళ్ళు 45 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఆయన చంద్రబాబుని చుక్కలు చూపిస్తున్నాడా?
ఇంతవరకు ఎవరు ఏసీఐడి ఏఐడి ఎవరు నా దగ్గర రాలేదు. బహుశా కాలమహిమ కావచ్చు, జగన్ మహిమ కావచ్చు.
సావగొట్టి చెవులు మూస్తున్నాం అందరికీ, నువ్వు అంటారు.
ఎన్ని గట్స్ ఉండాలండి మీకు?
ఆ సత్తువ ఈ రోజుటికి నాకుంది.